హాయ్ ఫ్రెండ్స్, శ్రీరంగనాథుని దర్శనం పూర్తయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి కిలోమీటర్న్నర దూరంలో ఉన్న జంబుకేశ్వర ఆలయానికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాం. జంబుకేశ్వర ఆలయం వెళ్ళడానికి ఆటో కోసం ఎదురు చూస్తున్నాం. అసలు ఈ ఆలయం ఎక్కడుంది? జంబుకేశ్వరం పంచభూత క్షేత్రాల్లో రెండోది. ఇది తమిళనాడు రాష్ట్రంలోని తిరుచి పట్టణానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంది. జంబుకేశ్వరానికే తిమేవకాయ్, తిరువైన కావాలనే పేర్లు కూడా ఉన్నాయి. వీటి అర్థం ప్రకారం ఇక్కడ ఈ క్షేత్రం ఏనుగుల చేత పూజలు అందుకున్న క్షేత్రం అని అర్థం. పూర్వం ఇక్కడ అధికంగా జంబు వృక్షాలు ఉండడం వలన దీనికి జంబుకేశ్వరం అనే పేరు వచ్చింది. జంబు వృక్షాలంటే తెల్ల నేరేడు వృక్షాలు అని అర్థం. అసలు ఈ పట్టణానికి జంబుకేశ్వరం అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. మొదటి కథ ప్రకారం ఇక్కడ శంభుడు అనే ఋషి ఇక్కడ నివసిస్తూ ఉండేవాడు. ఆ ఋషి అత్యంత శివభక్తుడు. శివుణ్ణి పూజించందే కనీసం మంచినీరు కూడా స్వీకరించేవారు కాదు. కాలం గడుస్తూ ఉండగా ఒకసారి శంభుడికి శివుణ్ణి ప్రత్యక్షంగా పూజించాలనే కోరిక కలిగింది. ఆ విధంగా శివుని ప్రసన్నం చేసుకోవడానికి తపస్సును చేయనారంభించాడు. శివుడు అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమనగా శంభుడు తన అభీష్టమైన ప్రత్యక్షంగా పూజించే వరం కావాలని కోరుకున్నాడు. బోలాశంకరుడైన శివుడు దానికి అంగీకరించి, ఇక్కడ నేను లింగ రూపంలో వెలుస్తాను, నువ్వు జంబు వృక్ష రూపంలో ఉండి నన్ను పూజించదవు అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. శివుడు శంభుడికి ఇచ్చిన వరం ప్రకారం లింగంగా ఆవిర్భవించగా శంభుడు జంబు వృక్షమై శివుని అర్చిస్తూ ఉంటాడు. ఆలయ ప్రాంగణంలో ఉన్న జంబు వృక్షమే శంభుడిగా ఇక్కడ భక్తులు నమ్ముతారు. గర్భగుడి మహాన్నత్వం తెలుసుకుందాం. జంబుకేశ్వరుడిగా పేరు పొందినప్పటికీ ఇక్కడ లింగం మాత్రం నీటితో నిర్మితమైంది. కానీ ఇది నీటిలో లేదు. లింగం పానుమట్టం నుండి ఎల్లకాలము నీరు ఊరుతూనే ఉంటుంది. ఈ విషయం భక్తులకు చూపించేందుకు లింగం పానుమట్టంపై ఒక వస్త్రాన్ని కప్పుతారు. కొంతసేపటికి దాన్ని తీసివేసి ఆ వస్త్రాన్ని పిండుతారు. ఆ పిండిన వస్త్రం నుండే నీరు వస్తుంది. గర్భగుడిలో గవాక్షానికి నవద్వార గవాక్షం అనే పేరు కూడా ఉంది. గర్భాలయంలో ఉన్న జంబుకేశ్వరుణ్ణే అప్పులింగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. అఖిలాండేశ్వరి దేవాలయం గురించి తెలుసుకుందాం. జంబుకేశ్వర స్వామి దేవేరి అఖిలాండేశ్వరి అమ్మవారు. ఈ అఖిలాండేశ్వరి అమ్మవారు చతుర్భుజాలతో నిలబడిన భంగిమలో ఉంటారు. నాలుగు భుజాలలో పై రెండు చేతులతో కలువలు పట్టుకున్నట్లు, క్రింది చేతులు అభయహస్తం వరద ముద్రతో ఉన్నారు. అఖిలాండేశ్వరి అమ్మవారు పూర్వం చాలా ఉగ్రరూపంగా ఉండేవారని శంకరాచార్యులు ఈమె ఉగ్రరూపాన్ని ఆరాధించి ఉగ్రాన్ని తగ్గించడానికి తపస్సు చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకుని శాంతమూర్తిగా మార్చారని చెప్తారు. అమ్మవారి ముందు కనిపించే శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని, అమ్మవారి కర్ణభూషణాలను కూడా శంకరాచార్యుల వారే సమర్పించారని చెప్తారు.